Hi friends, రోజులాగే ఈరోజు కూడా కొన్ని మంచి మంచి టిప్స్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే వీడియో చూశాక మీకు వీడియో నచ్చిందంటే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఫస్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ నిండా వాటర్ని ఇలా తీసుకోండి. ఈ వాటర్ని మనము స్టవ్ మీద పెట్టి వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. ఈ వాటర్ అనేవి బాగా మరగాలన్నమాట. ఈ వాటర్లోకి వేయడానికి ఇక్కడ నేను మనం ప్రతిరోజు కూడా కర్రీస్లోకి ఉల్లిపాయలను అయితే కట్ చేస్తూ ఉంటాం కదా. ఇలా కట్ చేసినప్పుడు ఏంటంటే లోపలిది వాడతాం, పైన ఈ పొట్టునంతా మనం పడేస్తాం కదండి. అలా పడేయకుండా ఒకరోజు మనం కర్రీస్లోకి వేసే ఉల్లిపాయల మీద ఈ తొక్కలను అనేవి కలెక్ట్ చేసి ఒక దగ్గర అయితే పెట్టుకోండి. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, వీటిల్ని ఇప్పుడు మనము ఈ వాటర్లోకి వేయాలండి. వాటర్ అనేవి చూడండి బాగా బాయిల్ అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఐదు లేదా ఆరు లవంగాలను వేస్తున్నాను. ఈ లవంగాలు వాటర్లో వేసిన తర్వాత మనము ఆనియన్ తొక్కలు ఉన్నాయి కదా, వీటిల్ని కూడా వాటర్లోకి వేసుకోవాలన్నమాట. ఇవి వాటర్లోకి వేసుకున్న తర్వాత ఈ వాటర్ అనేవి మనకి సగం అవ్వాలండి, అంతవరకు బాయిల్ చేసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ మనము బాయిల్ చేసామంటే ఈ మనకి ఈ వాటర్ అనేవి హాఫ్ అవుతాయన్నమాట. చూడండి, ఆనియన్ తొక్కల్ని ఈ వాటర్లోకి వేసాక వాటర్ కలర్ అనేది వెంటనే చేంజ్ అయిపోయింది. చూడండి, కలర్ అనేది బాగా మారిపోయింది కదా. ఈ లవంగాలు ఆనియన్ పొట్టు వేసిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ వాటర్ని కనుక బాయిల్ చేసామంటే అందులో ఉండే మంచి మంచి గుణాలన్నీ కూడా వాటర్లోకి దిగుతాయండి. ఈ వాటర్ మనకి ఒక ప్రాబ్లంకి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అదే ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్నారండి. దానికైతే ఇది బాగా యూజ్ అవుతుంది. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత వాటరు హాఫ్ అయిపోయాయి. అలాగే ఆనియన్స్ చూడండి, మనం వేసేటప్పుడు రెడ్ కలర్లో ఉన్నాయి కదా, ఇప్పుడు బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోతూ ఉందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఫిల్టర్ తీసుకొని గిన్నెలో ఫిల్టర్ పెట్టేసుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనకి ఈ ఆనియన్ పొట్టు అనేది ఇంకేమీ ఉపయోగపడదండి. ఈ ఆనియన్ పొట్టును మనము పడేసేయొచ్చండి. లేదు అంటే చెట్లు మొదట్లో కనుక వేసినట్లయితే చెట్లకి మంచి ఫెర్టిలైజర్గా ఉపయోగపడుతుందండి. ఈ ఆనియన్ పొట్టు చెట్ల గ్రోతింగ్కి బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనము ఆనియన్స్ లవంగాలు వేసి తయారు చేసిన ఈ వాటర్ అయితే రెడీగా ఉన్నాయి కదండి. ఇది చూడండి ఎంత కలర్గా ఉన్నాయో. ఇవి ఎందుకు ఉపయోగపడతాయంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా చుండ్రు అలాగే జుట్టు రాలడం సమస్య అయితే బాగా ఎక్కువైపోయింది కదా. మెయిన్గా చుండ్రు అండి, చుండ్రు వల్లనే మనకి జుట్టు కూడా రాలుతుందన్నమాట. ఈ వాటర్ని మనము ఈ విధంగా కాటన్తో కనుక ఇలా తీసి జుట్టుని పాయలు పాయలు తీసి తల మొత్తానికి కూడా అప్లై చేయాలండి. మీరు కాటన్తో కాకపోయినా చేత్తో అయినా ఈ వాటర్ని తీసుకొని మనం తలంతా కూడా అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవరు లేదా వన్ అవర్ ఉంచుకొని తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో తలస్నానం చేసేసినట్లయితే మనకి చుండ్రు అయితే అస్సలు ఉండదండి. ఇది టెన్ డేస్కి ఒకసారి కనుక మనం ఈ పద్ధతి కనుక చేసినట్లయితే చుండ్రు కానీ జుట్టు రాలే సమస్య కానీ పూర్తిగా తగ్గిపోతుందన్నమాట. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి చుండ్రు ఉండే వాళ్ళకి. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే మనము డీప్ ఫ్రైలు చేస్తూ ఉంటాం కదండి, పూరీ కానీ వడలు కానీ ఇంకా స్నాక్స్ ఏవైనా డీప్ ఫ్రై ఐటమ్స్ ఇలా డీప్ ఫ్రై చేసామంటే ఆయిల్లో మెయిన్గా పూరీ చేసినప్పుడు ఆయిల్లోకి ఈ విధంగా పొడి పొడిగా అయిపోతుంది కదా, బ్లాక్ పార్ట్ అంతా కిందకి వెళ్ళిపోతుంది అనమాట. దీన్ని మనము ఫిల్టర్తో ఫిల్టర్ చేసుకున్నా సరే ఆ చిన్న చిన్న నలకలు అనేవి కిందకి ఆయిల్లోకి వచ్చేస్తాయండి. అలా కాకుండా మనకి ఆయిల్ వరకే సపరేట్గా ఆ బ్లాక్ పార్ట్ ఏమి రాకుండా ఫిల్టర్ అవ్వాలంటే ఈ విధంగా ఒక గిన్నె తీసుకొని దాని మీద ఫిల్టర్ని అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసి కాటన్ ఉంటుంది కదా, కాటన్ని కొద్దిగా తీసుకొని ఫిల్టర్లో ఈ విధంగా పెట్టండి. ఇప్పుడు మనము ఆయిల్ని కనుక ఈ ఫిల్టర్ మీద వేసామంటే మనకి ఆయిల్ అనేది నీట్గా కిందకి దిగుతుందండి. ఆయిల్లో ఉండే ఆ పొడి పొడిగా ఉంది కదా బ్లాక్ పార్ట్ అనేది అస్సలు కిందకైతే రాదనమాట. మొత్తం కూడా కాటన్ మీదే ఆగిపోతుంది. మనకి ఆయిల్ అయితే నీట్గా కిందకు వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను, కిందకైతే మనకి బ్లాక్ పార్ట్ అస్సలు రాలేదు కదా ఆయిల్లోకి, ఈ విధంగా కాటన్ మీదే ఆగిపోతుంది. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి. మళ్ళీ మనము తిరిగి ఈ ఆయిల్ని అయితే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి. దోశల మీద కానీ చపాతీలకి ఆమ్లెట్స్కి ఇలా వాడుకోవచ్చు అనమాట ఈ ఆయిల్ని. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే మనము బంగాళదుంపలను అయితే తెచ్చుకొని వాడుకుంటూ ఉంటాం కదా, మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. మనము ఈ బంగాళదుంపల్ని బయటే పెట్టి స్టోర్ చేసుకుంటాం కదండి. ఎందుకు అంటే వీటిల్ని మనము ఫ్రిడ్జ్లో అయితే పెట్టి వాడుకోకూడదు అనమాట. అందుకని వీటిల్ని బయటే ఉంచుకోవాలి కాబట్టి ఇలాంటి ఒక ట్రేలో వేసి బయటే పెట్టుకుంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే పైన ఇలా మొలకలు వచ్చినట్టు అవుతుందన్నమాట కొన్ని రోజులకి. ఈ బంగాళదుంపల మీద ఈ మొలకలు అనేవి కూడా రాకుండా మనకి ఇంకా నీట్గా అంటే మార్కెట్ నుంచి ఎలా తెచ్చుకుంటామో అలాగే చాలా రోజులు ఫ్రెష్గా ఉండేలా ఒక టిప్ అయితే నేనైతే చెప్తానండి. టిప్ని ఫాలో అయ్యారంటే మీకు ఈ బంగాళదుంపలు ఏంటంటే మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత టూ టు త్రీ వీక్స్ అసలు ఏం పాడవ్వండి, ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా ఎక్కువ రోజులు మనకి ఉంటాయన్నమాట, అస్సలు పాడవు. మన ఇంట్లో తెల్లగడ్డలు అయితే వాడుతూ ఉంటాం కదా, ఈ తెల్లగడ్డల్ని బంగాళదుంపలు మనము స్టోర్ చేసుకుంటాం కదా, ఈ ట్రేలో ఈ విధంగా వేసేయండి. ఇలా వేసేసి మనము ఈ రెండింటిని కలిపి మనము ఒక దగ్గర పెట్టేసినట్లయితే అస్సలు బంగాళదుంపల మీద ఆ మొలకల్లాగా వచ్చేవి రాదండి, ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. మనం మార్కెట్ నుంచి ఎలా తెచ్చుకుంటామో అలాగే ఉంటాయన్నమాట. ఈ టిప్ అయితే బంగాళదుంపలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకు అంటే తెల్లగడ్డలు చాలా డ్రైగా ఉంటాయి కదా పైన పొట్టు అనేది, దానివలన ఈ బంగాళదుంపలు అనేవి అస్సలు పాడవు అనమాట. ఈ టిప్ కూడా మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఇదైతే ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. మనం ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకున్న తర్వాత కట్ చేసి ఏదైనా ఒక ఆయిల్ క్యాన్లో పోసుకొని వాడుకుంటూ ఉంటాం కదా. తర్వాత ఆయిల్ ప్యాకెట్ని కట్ చేస్తే చూడండి ఎంత ఆయిల్ ఉందో. ఆయిల్ అనేది వేస్ట్ కాకుండా నేనైతే ఇప్పుడు చపాతీ పిండిని అయితే కలుపుతున్నానండి. చపాతీ పిండిలో సాల్ట్ ఒక్కటే వేసి ఈ ఆయిల్ ప్యాకెట్లోకి అయితే పిండి మొత్తాన్ని ఈ విధంగా వేసేసాను.
ఇప్పుడు కొద్దిగా వాటర్ని అయితే పోసుకొని పిండిని కలుపుకుందామండి. పిండినైతే కలపడానికి నేను ఇక్కడ మొబైల్ ఛార్జర్ ఉంటుంది కదా పైన పాటు, దాన్ని అయితే తీసుకున్నాను. మనం చేత్తో అయితే అస్సలు కలపాల్సిన అవసరం లేదండి. పిండిని ఒక గిన్నెలో వేసుకుని కలుపుతాం కదా చేత్తో, ఆ విధంగా కలపకుండా ఇలా ప్యాకెట్లో వేసుకున్న తర్వాత వాటర్ని పోసాం కదా, ఈ ఛార్జర్ తోటి ఈ విధంగా కనుక మనము బాగా గట్టిగా ఇలా ప్రెస్ చేసామంటే మొత్తం పిండి అంతా కూడా బాగా కలిసిపోతుందండి. కలిసిపోయి ఇది ఆయిల్ ప్యాకెట్ కదా, ఆయిల్ కూడా మనకి బాగా పిండిలోకి వెళ్ళిపోతుంది. ఈ పిండి అనేది బాగా సాఫ్ట్గా అయిపోతుందండి, ముద్దలాగా అయిపోతుంది. మనం చేతితోటి కలపకుండా ఈ విధంగా మొబైల్ ఛార్జర్ తోటి పిండిని అయితే ఇలా మనం కలిపేసేయచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. చూడండి, మీకు ఈ పిండిని ఇప్పుడు తీసి చూపిస్తాను బయటికి. చూడండి ఎంత బాగా మిక్స్ అయిపోయిందో. మనము చేతితోటి అస్సలు మనకి పని లేకుండా ఈ విధంగా చేసామంటే మొత్తం పిండి కూడా బాగా కలిసిపోతుంది. చూడండి, ఆయిల్ ప్యాకెట్కున్న ఆయిల్ కూడా మనకి యూజ్ చేసుకున్నట్లు అయ్యిందండి. ఇక్కడ మనకి ఆయిల్ని యూజ్ చేసుకున్నాము, అలాగే మొబైల్ ఛార్జర్తో పిండిని అయితే బాగా కలిపేసుకున్నామండి. ఇప్పుడు మనము ఈ పిండిని రౌండ్ బాల్స్లా చేసుకొని చపాతీలు కానీ పూరీలుగా చేసేసుకోవచ్చండి. చేత్తో అయితే మనం పిండిని అయితే కలపాల్సిన అవసరం లేదు. ఈ మొబైల్ ఛార్జర్ ఉంటే కనుక మీరు పాడైపోయిన పాత మొబైల్ ఛార్జర్ ఉంటుంది కదా, దాన్ని ఇలా యూజ్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్పు, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, ఒక గిన్నెలోకి చిన్న కూర గిన్నె టైప్ తీసుకొని ఒక ఐదారు ఇవి తులసాకులు వేసుకోవాలి. తులసాకుల్ని ఈ విధంగా పప్పు గుత్తి కర్రగానే చపాతీ కర్రగానే ఉంటుంది కదా, ఈ విధంగా దంచుకుంటే మెత్తగా మెదిగిపోతాయండి. మనం తీసుకున్న ఆకులు అనేవి కొన్నే కదండి, మిక్సీ జార్లో వేసి గ్రైండ్ అయితే చేయలేం కదా, అంతగా మెదగవన్నమాట. ఈ విధంగా చేస్తే మెత్తగా మెదిగిపోతాయి. ఇప్పుడు మనము ఈ తులసాకుల్ని ఎందుకు ఇలా చేస్తున్నాను అంటే, ఇలా మనము తులసాకుల్ని ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకుంటే చూడండి చాలా బాగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చిన్న అల్లం ముక్క తీసుకొని ఈ విధంగా అల్లాన్ని తురమాలండి. ఇలా తురుముకోవడం వలన ఏంటంటే అల్లం అనేది సన్న సన్న పీసులుగా వస్తుంది కదా, ఇందులో నుంచి రసం అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొద్దిగా చాలండి. ఇందులోకి మనం తీసుకున్న తులసాకులు కొన్నే కాబట్టి ఈ అల్లం కూడా సరిపోతుంది. ఇలా చేసుకున్న ఈ అల్లాన్ని గిన్నె మీద స్ట్రైనర్ని పెట్టి ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసుని తీసుకుని ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే అల్లంలోంచి ఆ రసం అనేది తులసాకుల్లోకి దిగుతుందండి. చూడండి ఈ విధంగా మొత్తం అల్లంలో రసం అంతా ఈ విధంగా దిగేస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని పెద్దవాళ్ళైతే ఇలాగే తినేసేయొచ్చండి, కానీ పిల్లలైతే ఇలా తినలేరు కదా. పిల్లల కోసం ఏంటంటే తేనెని ఒక రెండు మూడు డ్రాప్లు వేసి మిక్స్ చేసినట్లయితే కొద్దిగా తీయగా ఉంటుంది కదా, వాళ్ళు ఈజీగా తినేస్తారు, ఇష్టంగా తింటారనమాట. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇది మంచి యూజ్ఫుల్ టిప్ అండి. ఈ రోజుల్లో ఇండ్లల్లో ఒక్కరికి జలుబుగాని వచ్చిందంటే మొత్తానికి వస్తుందండి. అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. పిల్లలకు కానీ పెద్దలకు కానీ జలుబు దగ్గులు అనేవి కామన్ అయిపోయాయి. ఇలా మనం చేసి వారానికి ఒక్కసారి ఒక్క స్పూన్ తీసుకుంటే చాలండి, పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా హెల్తీగా ఉంటారనమాట. ఇది హెల్తీ టిప్ అండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతేనండి ఈరోజు వీడియోలో మీకు మంచి మంచి టిప్స్ని అయితే షేర్ చేశాను. మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో ప్లీజ్ అండి కామెంట్ చేయండి.
అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you for watching.